గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
నమస్కారాలు. గరికపాటి Janasena నాయకులు గరికపాటి వెంకట గారి ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు ఎడ్ల బల ప్రదర్శన జాతీయ స్థాయిలో నిర్వహించి దర్శి నియోజకవర్గంలోని గ్రామ సీమలన్నీ ఒక పండుగ వాతావరణంలో, పండగ ముందే ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి గరికపాటి వెంకట గారిని మీ అందరి తరఫున, రైతాంగం తరఫున, తెలుగుదేశం Janasena పార్టీ తరఫున పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఒంగోలు జాతి అంటే ప్రపంచానికే ఒక గొప్ప జాతి ఒంగోలు జాతి. ఎక్కడికి వెళ్ళినా ఒంగోలు జాతికి ఉన్నటువంటి పేరు ప్రతిష్ట అది ఎవరు చెరిపేయలేరు, తీసేయలేరు. అటువంటి ఒంగోలు జాతిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతాంగానికి అత్యంత ఇష్టమైనటువంటిది ఎడ్ల బల ప్రదర్శన. పిలవకుండా ఎడ్ల బల ప్రదర్శనని ప్రకటిస్తే చాలు, అదే రాజకీయ పార్టీలకైతే బళ్ళు పెట్టాలి, బలవంతంగా ఎక్కించాలి. అదే ఎడ్ల బల ప్రదర్శనకైతే స్వచ్ఛందంగా ఎవరికి వాళ్లే ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం, ట్రాక్టర్లు కావచ్చు, మోటార్ సైకిళ్ళు కావచ్చు, నడిచి కావచ్చు, ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా తరలి వచ్చి ఆనందించేటువంటి పండుగ ఎడ్ల బల ప్రదర్శన. నేను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఎడ్ల బల ప్రదర్శనకు అనేక అడ్డంకులు ఉన్నాయి. ఆ అడ్డంకులన్నీ chandrababu గారి నాయకత్వంలో భవిష్యత్తులో కూడా ఎడ్ల బల ప్రదర్శనకు ఎటువంటి అడ్డంకులు లేకుండా నేను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడే దీనికి ఒక క్లియరెన్స్, భవిష్యత్తులో కూడా అడ్డంకులు లేకుండా మా సాంబశివరావు గారు, ఆనాడు దామోదర్ రెడ్డి గారు ఉండి వీళ్ళిద్దరే ఈ బల ప్రదర్శనకు ఎటువంటి అడ్డంకులు లేకుండా చేయాలని పట్టుదలతో నా దగ్గరకు వచ్చి ప్రభుత్వ పరంగా క్లియరెన్స్ ఇవ్వటం జరిగింది chandrababu నాయుడు గారి సహకారంతో. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ఎడ్ల బల ప్రదర్శనని ఎవరు అడ్డుకోకుండా నిరభ్యంతరంగా జరుగుతున్నాయంటే దానికి కారణం తెలుగుదేశం chandrababu నాయుడు గారని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి కారణం మన సాంబశివరావు గారు, నల్గొండలో ఉన్న దామోదర్ రెడ్డి గారు. ఆ విధంగా ఈ నోటికి కూడా బ్రెజిల్లో మన వంగాల జాతి బ్రహ్మాండంగా అక్కడ ఒంగోలు జాతిని సంవత్సరం సంవత్సరానికి పెంచి పోషిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈ ఒంగోలు జాతిని రైతులు పెంచి పోషించేటువంటి దానికి కావాల్సినటువంటి సహకారం సబ్సిడీ మీద ఒంగోలు జాతిని పెంచి పోషించే రైతులకి సబ్సిడీ కావచ్చు, బల ప్రదర్శనకు కావాల్సినటువంటి ప్రభుత్వ సహకారం కొంత బడ్జెట్ కేటాయించి ఒంగోలు జాతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి సంక్రాంతి పండగకు ముందే ఆరుగాలం కష్టపడి పండించి పంటలు పండించేటువంటి రైతాంగానికి ఇది ఒక పండుగ. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి పంటలు పండిస్తారు. ఆ కష్టాన్ని మర్చిపోయి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన ద్వారా నాలుగు రోజులు అన్ని కష్టాలు మర్చిపోయి ఆనందించేటువంటి అవకాశాన్ని మన గరికపాటి వెంకట గారు కల్పించారు. అదేవిధంగా ఒక మంచి ఆర్కెస్ట్రాను కూడా మీకు ఆనందంగా గడిపేటువంటి దానికి, అన్ని కష్టాలు మర్చిపోయేటువంటి దానికి ఒక పక్క ఎడ్ల బల ప్రదర్శన, మరొక పక్క సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి మీ అందరికీ నాలుగు రోజులు సంతోషంగా గడిపేటువంటి అవకాశం కల్పించిన వెంకట్ గారు, మా Janasena కన్వీనర్ రమేష్ గారు, వినుకొండ కన్వీనర్ నిశంకర్రావు శ్రీనివాసరావు గారు, మా రాష్ట్ర రైతు అధ్యక్షుడు పోరాట యోధుడు మా శ్రీనివాసరెడ్డి గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ Janasena నాయకులందరికీ, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం Janasena నాయకులు కార్యకర్తలు అందరికీ, మీడియా మిత్రులందరికీ, ఎడ్ల ఎవరైతే దాదాపు వందకు పైబడి జతలు మన రాష్ట్రం పక్క రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి ఎడ్లు పోషించేటువంటి పోషకుల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ అందరికీ పేరు పేరున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారాలు అందరికీ పేరు పేరున.